హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఇక కోడిగుడ్డు కూర జొన్న రొట్టె చేస్తున్నా. అందుకని ఇంకా పొయ్యి మీద అయితే గుడ్లు పెట్టినాను. మరి జొన్న రొట్టె కానీ ఈడ బయట చేస్తాను కట్టెల పొయ్యి మీద. చాలా రోజులు అయింది కదా మనం కట్టెల పొయ్యి మీద వంట చేయక, అందుకని ఈడ బయట అయితే పెట్టినా. మరి గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఇంకా ఉల్లిగడ్డ టమాటా కట్ చేసుకుంటున్నాను. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఉడికినాయా గుడ్లు?
ఉడికినాయి. ఏదన్నా గిన్నె పెట్టినాం అనుకో, సిల్వర్ గిన్నె, పొయ్యి ఇట్లా వెడల్పు ఉంది కదా, గిన్నె అంతా తొందరగా మాడిపోతుంది.
మరి ఏమి అది గ్యాసా అది కిందే మండేకి?
ఇట్లాంటివి బాగా చెప్తాను.
కట్టెల పొయ్యి మరి అది.
గుడ్లు ఉడికినాయి, ఇక సన్నీళ్ళు వేసిన. సన్నీళ్ళు వేస్తే కొంచెం బాగా అది మనకి తుప్పుడు తీసేకి బాగా వస్తుంది.
ఇనుప కళాయి చేస్తావా కూర? పొగలేసేది.
సిల్వర్ది లేదు కళాయి, స్టీల్ పెడితే మాడిపోతుంది.
ఓపు.
కళాయి అయితే వేడైంది, ఇక నూనె అయితే వేస్తున్నాను మరి.
ఇంకా నూనె అయితే వేడైంది కదా, జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిగడ్డ టమాటా వేసిన. ఇంకా అది మగ్గే లోపల కోడిగుడ్లు అయితే తీసుకుందామని.
మంట చాలా పెద్దగా మండుతుంది.
ఇట్లా పొయ్యి అంతా ఇంత ఎల్లడికి వస్తుంది.
దాని మీద ఏమైనా పెట్టచ్చు.
ఏంటి?
ఏమన్నా కట్ చేసి చిన్నగా.
అంటే?
ఈ కళాయికి ఏం కాదులే.
పొయ్యి మీద మనం పాత పెన్నం ఉంటుంది కదా, అది మధ్యలో మధ్యలో కట్ చేసి అమ్ముతారు.
బొక్క పెట్టి మధ్యలో.
అట్లా చిన్న గిన్నెలు పెట్టాక. అట్లా అర్థం తెచ్చుకోవాలి ఒకటి. ఎంత అయింది టైం?
టైమా? సూర్యుల టైము 6 వస్తుంటుంది.
6 అయిందా? ఈ ఎండాకాలం ఇంకా సాయంత్రం ఇట్లా కొంచెం వంట కానీ బయట చేస్తే కొంచెం గాలి తగులుతుంది కదా, మబ్బు అవుతుంది.
పొద్దుగాల చేసుకోవాలి బయట. తినేటప్పుడు చేయాలనేది ఉండదు, ముందే చేసి పెట్టాల.
మీకు రేపు నుంచి 5కే చేసి పెట్టాలి.
3కే చేసి పెట్టు.
మధ్యాహ్నం చేయాలి.
5 కొద్ది 3కి.
అది మేలు.
పొద్దున చేసి పెట్టు, కేదారు లేదు.
పొద్దుగాల పొద్దుగాలగానే దాంట్లోనే ఉంటుంది. ఇంకా ఉల్లిగడ్డ మగ్గింది, తగినంత ఉప్పు. ఉల్లిగడ్డ మనం వేసిన వెంటనే ఉప్పు వేసుకొచ్చి తొందరగా మగ్గుతుంది. కొంచెం పసుపు, తగినంత కారం ఉంది.
కారం చూస్తే కారం మతికొస్తుంది, కారం అయిపోయింది మన ఇంట్లో.
పోదులే మరి, చేసేటప్పుడు పోదు యాభై పత్తికొండకి.
ఏదో పని అయిపోయిందిలే అనుకుంటే మరి చేను పోతుంది, పిలిచిపోతున్నావు మరి. మరి ఇంక నువ్వే తీసుకురాలి పోయి.
మగ్గిందే?
మగ్గింది. ఇంకా మగ్గింది ఉల్లిగడ్డ అయితే ఇప్పుడు టమాటా కోడిగుడ్లు వేస్తున్నా. ఎంతైనా ఇంట్లో మాట్లాడినంత ఈడ మాట్లాడలేం కదా.
ఏ వణుకుడు పుట్టిందే?
ఏం
ఏం భయం అవుతుందా మరి? మాట్లాడు గట్టిగా.
కదా, అట్లనే
గంట సెల్లక్క.
కాదు, వెనకడు పుట్టిందంటే ఏం?
లేకపోతే.
దానికోసమే నీకు అట్లా ఎవరో.
భయపడద్దు, నువ్వు గట్టిగా మాట్లాడు.
నన్ను
మన ఇంటికాడ మనం మాట్లాడుతున్నా, వేరే వాళ్ళ ఇంటికాడ మాట్లాడడం లేదు.
ఆహా, అది విడిచిపెట్టు చాలు కానీ దానికోసం ఇట్లా నువ్వు ఇట్లా అన్నావని ఎవరో కామెంట్ పెట్టింది నీకు.
ఏమని పెట్టినారు?
ఏమనింది? కొవ్వొట్టినాడు అన్నానే.
ఏందో నాకు చదివేకి రాదు ఇంగ్లీష్ అది.
మరి కోడిగుడ్డు కూర అయితే రెడీ అయింది. మరి ఇంక నేను పిండి తీసుకొని వచ్చుకుంటాను.
కోడిగుడ్లు కూర రెడీ.
జొన్న.
జొన్న రొట్టె చేసి చక్కన రొట్టె చేస్తే తలకే ఏడవుతుంది, నసుకవుతుంది, కళ్ళు కానరావు అప్పుడు ఇంకా.
ఎవరికి, నీకే?
నీకు చేసేదానికి పురుగులు పిండి అంత కలిపి చేతువు రొట్టి.
కనిపిస్తుంది ఇంకా వెళ్తుంది.
పొద్దుగాల చేయాలి ఇంకా కొద్దిగా. కోడిగుడ్లు కూర రెడీ.
రెడీ.
నాకు కూడా నోరు తిరుక్కోకుండా అయింది బయటకు వచ్చినాక. పిండి బండి కడుక్కోవాలి కదా.
తెస్తాను.
ఆ?
అది తెచ్చి తీసుకు.
గిడి కడుగు.
పిండి.
ఆ.
వేడి నీళ్ళు పెట్టి.
చూపి, కూర రెడీ.
ఇప్పుడు చూస్తే కదా మరి.
రొట్టె చేస్తావా?
చేస్తాగా, నీళ్ళు పెట్టిన, వేడి నీళ్ళు. రొట్టెకి ఇంకా.
వేడి నీళ్ళు అయితే మరి ఇంకా పిండి జల్లెడ పట్టుకో.
ఎన్ని నీకు, మూడా?
ఎట్లా? కోడిగుడ్డు జొన్న రొట్టె కదా.
దానికోసం తక్కువ.
మూడు సార్లే. మజ్జిగ ఉన్నాయి కదా కొన్ని.
ఉన్నాయి.
మరి చాలు మూడు.
కోడిగుడ్డు లేకుంటే?
కోడిగుడ్డు లేకుంటే ఎనిమిది.
మరీ ఎక్కువ అవుతుంది.
మరి ఎనిమిది తెలుదా ఇంక ఎన్ని తినేది? రాత్రిపూట కోడిగుడ్డు అరిగెళ్ళలేదు సరిగా.
దానికి తక్కువ తినాలి.
ఆ.
నీళ్ళు కూడా కాగేవి చూడు. అంత హీట్ కావాలా నీళ్ళు? వేడి నీళ్ళే?
నీళ్ళు బాగా వేడైతేనే రొట్టె బాగా వచ్చేది మరి.
పెన్నం ఎక్కింది ఇంక పొయ్యి. చేతి మీద కూడా వచ్చేటట్టుంది మంట, ఆ ఎడల్పు మీద.
రొట్టె బాగా కాలుతుంది.
కదా? చేతితో కలుపు.
అంత వేడిగా ఉన్నాయి నీళ్ళు, చేతితో ఎట్లా కలుపుతా?
బొబ్బలు లేస్తుంది కదా ఇంకా చెయ్యి.
ఆహా, లేదు, చల్లగా అవుతుంది. రోజు రొట్టె చేస్తాడు చూస్తావు. చేతితో కలుపంటావు కదా.
ఇంకా అట్లా అంటాను నేను, మర్చిపోయి చేయి పెడుతుందేమో అని. హుషారుందా, మంచి మబ్బు మీద ఉందా అని నేను టెస్ట్ చేసేది.
అవునులే, ఇంటికాడ ఉండి ఉండి పనుకొని మబ్బు ఎక్కింటది.
ఒకరు మర్చిపోయి మర్చిపోయి పిసికేం కదా, చెయ్యి కాలేదు ఇది అంటారు. నువ్వు అట్లే చేస్తావేమో అని నాను. చేతులేం నల్లగా ఇవే, ఎండగాలే.
మరి ఎండకి.
అంగి ఆటి వరకు వేసుకుని ఉంటే నువ్వు, ఆటి వరకు కొంచెం నల్లగా లేదు. కింద చెయ్యి అంతా అరచెయ్యిలో అన్ని కింద చూడు.
అంటే ఈ రోజు కనిపించింది నీకు?
ఇప్పుడు బయట అయిన దానికి వీడియో.
అవునులే, బాగా
నీట్గా కనొస్తున్నది. అంగి వేసుకునే కాటికి బాగుంది.
రోజు
చేతులకు కూడా కుట్టించుకుంటే అయిపోయాయి కదా బ్లౌజులు.
తీసుకురా మరి. తీసుకుని రా.
పిండి బండ మేలుగా ఉంది, నేను తెచ్చినది.
తెచ్చినది కాదు, చేపించింది.
అంటే కొనుక్కురాలేదా బండని?
మరి బండ కొనుక్కొచ్చి చేపించింది.
వాళ్ళే చేసిరా భూమిలో నుంచి పెరికి?
చేపించింది అని చెప్తాను.
బండ బాగా మందంగా ఉంది, బాగుంది.
నువ్వు పిండి కలపడంలోనే రొట్టె తిన్నంత తృప్తి అవుతుంది చూడు.
తినేది ఇట్లే.
మరి.
ఇట్లా తింటే పని తప్పుతుంది నాకు. పిండి ఎంత మెత్తగా పిసికితే రొట్టె అంత బాగా వస్తుంది.
ఓవర్ కరుచుకుంటుందంటారే బండకి.
బాగా కొంచెం మెత్తగా పిసుకుంటే బాగా వస్తుంది. చూడు ఎన్ని నీళ్ళు పట్టుకుంటుంది. పిండి మెత్తగా ఉంది, దానికి ఎక్కువసేపు పడుతుంది.
కదా, మెత్తగా ఎత్తుకొచ్చినప్పుడు మెత్తగా ఉంది అంటారు, నూకేసినప్పుడు రొట్టెకే రాదనేది. అప్పుడు మెత్తగుంటే కూడా మరి వేడి నీళ్ళు కాయాలా? ఏమి అట్లా?
వేడి నీళ్ళు లేనిదే రొట్టె రాదు.
పెన్నం కాలిపాయే. ఎంతసేపు పెట్టినావు?
ఇది మనం ఏమన్నా పని చేస్తాడు మంట ఎక్కువ రాదు కానీ ఇప్పుడు భలే లేట్ వస్తుంది.
గాలి లేదు కదా ఈరోజు, దానికి బాగా మండుతుంది. కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టి, కోడిగుడ్డు కూర ఈరోజు కదా. ఎన్ని రోజులైనా కట్టెల పొయ్యి మీద తినక.
రొట్టె తినక.
రొట్టి చూడు, మాడిపోయింది ఫస్ట్ రొట్టి, మంట ఎక్కువ ఉంది.
మాడిపోతుంది ఇస్తాడు.
చూడే, రొట్టె ఏం బాగా కాలింది ఈరోజు.
అట్లనా? కట్టెల పొయ్యి మీద బాగా బాగా కాలుతుంది.
మొత్తం కాలింది చూడు రొట్టె అంతా. అడాడ అడాడ మాడిపోనియద్దు నువ్వు ఇప్పుడు ఈరోజు మాత్రం.
అదే గ్యాస్ మీద చేస్తే కొంచెం సైడ్ కాలుకోకుండా ఉంటుంది.
తొందర తొందర చూడు రొట్టెని, గ్యాస్ మర్చిపోతే మాడిపోతుంది చూడు. మంట తగ్గిలే. ఏమి ఈరోజు రొట్టి ఏమి ఎర్రగా కాల్చిడు చొప్ప అంచులు కానీ రోజు మెత్త మెత్తగా ఉంటుండే. ఈరోజు ఏం ఫోన్లో నమలాలా లేదా?
ఏం గట్టిగా ఉండవు, మెత్తగా.
అదే మెత్తగా ఉన్నాయి, బాగా కాలిచ్చాడు ఈరోజు. లైట్ వేసేస్తున్నా ఇంట్లో?
వేసినా కదా.
వేసినావా?
ఓ రోజు రొట్టె లేకుంటే ఉండలేరు. చపాతీ చేయండి, లేకుంటే అన్నం చేయండి.
రొట్టెకి ఏం చేసా?
ఇంకా
కోడిగుడ్డు.
ఎన్ని రోజులు
పడాలమ్మ వచ్చినప్పుడు అంత అట్లా పడితే ఆ వీడియో చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది, ఎవరి ఇల్లు, ఊర్లోనే ఎంతమంది ఉన్నారు వీళ్ళకి చుట్టాలు బంధువులు అనేది తెలుస్తుంది.
వీడియో తీసామని. ఇదే గిన్నెలు కాలుతుంది పొయ్యి మీద.
మరి నిదానంగా చేస్తామని.
గ్యాస్ మీద.
బాగా కాలుతున్నారు రొట్టెలు ఈరోజు.
పొంగిలే.
నిజమంటే దాని మీద రావు ఇట్లా. అది కాక మనకి దీని మీద
కట్టెల పొయ్యి మీద వచ్చినట్ల గ్యాస్ మీద రావు.
చేసాడు ఇంకన్నీ.
ఆ?
అయిపోయిందా రొట్టె చేసేది?
అయిపోయి లాస్ట్ రొట్టె.
మబ్బు అయిపోయి చూడు, ఏ టైం అప్పుడు పెడితే నువ్వు బయట రొట్టె చేసాకి ఏ టైం అయ్యి చూడు.
వంట అయితే అవుతుంది మరి. కోడిగుడ్డు కూర జొన్న రొట్టె అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మరి ఇంకా ఇది లాస్ట్ రొట్టె అనమాట. ఇంకా కోడిగుడ్డు కూర కానీ రెడీ అయింది కదా. ఇంకా టైం అయితే 7 అవుతుంది. మరి ఇవాళకి ఇంకా తినలేము కదా, అందుకని ఇంకా కొంచెం నిదానంగా తింటాము. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends. కట్టెల పొయ్యి మీద ఎట్లయినా చెమటలు పడతాయి ఇది.
ఇంకా కొంచెం సాయంత్రం అయితే కొద్దిగా నీకు దగ్గరకు వస్తుంటావు కదా, అట్లా.
ఇది దగ్గరికి ఉంది.
మంట సెక ఎక్కువ వస్తుంది.